తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీని అత్యధిక మెజారిటీతో గెలిపిద్దామని జనసేన పార్టీ సుల్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ పిలుపునిచ్చారు. సుల్లూరుపేట నియోజకవర్గం టీడీపీ జనసేన పార్టీ పరిచయ కార్యక్రమం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ అధ్యక్షతన ఆదివారం నాయుడుపేట పట్టణంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుల్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి శాసనసభ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ పార్లమెంట్ సభ్యులు సుల్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ చైర్మన్ శిరసనం బేటి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సుల్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి శాసనసభ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీని పరిచయం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యతను బలమైన మెట్టుగా నిలిచి ఉమ్మడి శాసనసభ అభ్యర్థిని నెలవల విజయశ్రీని గెలిపించి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు కానుకగా ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక టీం లాగా నన్ను ఒక అన్నలాగా భావించి నాతో కష్టపడ్డారు. నాకు అధికారం వస్తుందా, నేను ఎమ్మెల్యేగా గెలుస్తానా అని వీళ్ళు ఎప్పుడు ఆలోచించలేదు. ఎప్పుడు నా వెన్నంటే ఉన్నారు. జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి నెలవల విజయశ్రీ గారి పరిచయ వేదికకి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన ఇంటి బిడ్డ నిలబడినట్టుగా, మన అక్కో మన చెల్లో నిలబడినట్టుగా జన సైనికులందరూ పనిచేసి మన ఉమ్మడి అభ్యర్థి గెలుపు కొరకు కృషి చేస్తారని, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలని, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని గౌరవించాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. స్థానిక సంస్థల్లో కూడా మనకు ఒక గౌరవమైన స్థానం ఇచ్చే విధంగా మన వాళ్ళు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రణాళిక రూపొందించున్నారు. కాబట్టి జనసేన నిలబడిందా, తెలుగుదేశం నిలబడిందా అది కాదు మనకు ముఖ్యం, గెలుపు ముఖ్యం. నిలబడిన అభ్యర్థి ఎవరైనా సరే మనం గెలిపించుకొని ఒక భయంకరమైన ఓటమిని చూసి మనం తట్టుకొని నిలబడ్డాం 2019లో. అలాంటి ఓటమి నుంచి ఈ రోజు గెలుపుకి వెళ్తున్నాం. మనం రేపు గెలవబోతున్నాం. జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది. అలాంటి సమయంలో మనం ఇంకెంత కలిసికట్టుగా పనిచేయాలి.
ఉయ్యాల ప్రవీణ్ గారికి భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను.
ఇక్కడ భవిష్యత్తులో ఆయన మంచి నాయకుడు అవుతాడు, తప్పకుండా ఆయన తీర్చిదిద్దే బాధ్యత ఆయన తీసుకుంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఉయ్యాల ప్రవీణ్ గారి నాయకత్వంలో మనమందరం కూడా పనిచేసి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీని అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తూ.